మీ ఇళ్ళు అమ్మాలంటే మీ ఇల్లు నా ఇళ్ళు ఎవరైనా ఇళ్ళు అమ్మాలనుకుంటే రేటు నువ్వు చెప్తావా కొనుక్కునేవాడు చెప్తాడా నీ రేటు నాకు నచ్చిన రేటు కి నా ఇళ్ళు అమ్ముకునేటప్పుడు నీకు ఇష్టం ఉంటే కొంటావు ఇష్టం లేకపోతే కొనవు అంతే కదా మీ ఇళ్ళు అమ్ముకుంటే ఎదుటాడు ఐదు రూపాయలు అంటే ఇచ్చేస్తావా కోటి రూపాయలు ఇల్లు ఇవి కదా నా ఇల్లు విలువ ఇంత ఈ విలువ నాకు నేను నా ఇల్లు నీకు అమ్ముతానని చెప్తాం ఈ రోజు నేను చెప్తున్నాను కాకినాడ సీ పోర్ట్ లో ఫార్టీ వన్ పర్సెంట్ అమ్మేదానికి అరవిందవాడు మనోహర్ చౌదరి అసోసియేట్స్ అని ఒక కంపెనీకి ఇస్తాడు అంటే వాడు ఏ రేటు చెప్తే అదే ఈడే వాడికి డబ్బులు ఇస్తాడు ఈడే వాడి కన్సల్టెంట్ గా పెడతాడు అరవిందో వాడు శరత్ రేట్ చెప్తాడు ఈ రేటు కయితే మనం తీసుకోవచ్చు అని తొంభై నాలుగు కోట్ల రూపాయలకి షేర్లు టోటల్ షేర్స్ ఫార్టీ వన్ పర్సెంట్ షేర్స్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ క్రోర్స్ కి వీళ్ళు ఫిక్స్ చేశారు కె రావు నా వల్ల కాదు ఇది చాలా తక్కువ అన్నాడు ఇస్తావా పోర్టు మూస్తావా అనే విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాలి కత్తి గొంతు మీద పెట్టి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఒక రన్నింగ్ పోర్టు ప్రాఫిట్ లో ఉండే పోర్టు విపరీతమైన లాభాల్లో ఉండే పోర్టుని కత్తి పెట్టి తీసుకుంది వాస్తవమా కాదా అంట అని నేను అడుగుతున్నా ఈ రోజు నేను అడుగుతున్నా అసలు వాల్యుయేషన్ కూడా చూపిస్తాను నేను మీరు ఆ షేర్ నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఎప్పుడు ఫిక్స్ అయిపోయిందో ఎప్పుడు షేర్ వాల్యూ ట్రాన్స్ఫర్ అయిపోయిందో వెయ్యి కోట్ల రూపాయలు ఏసిన ఫైను కట్టాల్సిన డబ్బులు ఎనిమిది కోట్ల వెళ్ళిపోయింది ఎక్కడ ఎనిమిది కోట్లు నేను మనం చేస్తా ఉన్నా ఇది కరెక్టా అప్పటికి పికెఎఫ్ శ్రీధరన్ సనాతనం ఎలా ఒప్పుకున్నారు అని మేము అడుగుతున్నాం కన్సల్టెంట్ ని అసలు మెడ్రాస్ నుంచి కన్సల్టెంట్లు ఇక్కడికి రావడం ఏంది ఆంధ్రాలో కన్సల్టెంట్లు లేరా ఏపీ గవర్నమెంట్ ఇంట్లో ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో చార్టర్డ్ అకౌంట్స్ ఉన్నారా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం అంతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేయొచ్చు కదా ఎందుకు చేయించలే మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఆడిటర్లు లేరా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ఆడిటర్లు ఉన్నారా లేరా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చెన్నై నుంచి తీసుకొని రావాల్సి వచ్చింది ఎందుకంటే విజయసాయి రెడ్డి చెన్నైలోనే అతను ఒక చార్టెడ్ అకౌంటెంట్ గా పనికి మాలిని చార్టర్డ్ అకౌంటెంట్ గా అక్కడ ఉండేవాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఈ రోజు మీరు చెన్నై నుంచి చార్టర్డ్ అకౌంటెంట్లు తీసుకొని వస్తారు ముంబై నుంచి తీసుకొని వస్తారు కానీ ఆంధ్ర వాళ్ళని మాత్రం తీసుకురారనే విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాలి